నమస్కారం, రామాంజనేయులు యూట్యూబ్కి స్వాగతం, సుస్వాగతం. మరి మా యొక్క ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఎవరికైనా ఈ కంటెంట్ మీరు పంపించుకోవచ్చు, బంధువులకి, స్నేహితులకి, ఎవరికైనా. అట్లా మా ఛానల్ని ఒక్క లైక్ మా ఛానల్ ఎంతో పెద్ద సపోర్టు చేస్తుంది. అట్లానే సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఏమి మేము పంపిస్తున్నా మీకు కానొస్తుంటుంది. మరి ఈరోజు 9వ రోజు. మరి ఈరోజు అవతారం పేరు మహిషాసుర మర్దిని. మరి ఆధ్యాత్మిక రహస్యం ఏంటి ఈ మహిషాసుర మర్దిని అని గురించి తెలుసుకుందాం. దసరా మహోత్సవాల్లో విశిష్టమైన మరో అంశం మహిషాసుర మర్దిని. అంటే మహి ప్లస్ అసుర మర్దిని అంటే తనలోనున్న అరిషడ్ వర్గాలన్నీ అసురులు రాక్షస తత్వాలను హరింపచేయటం అన్న దానికే ప్రతిరూపం మహిషాసుర మర్దిని రూపం. తన కాళ్ళ కింద రాక్షసుని అణిచివేసి త్రిశూలంతో సంహరిస్తూ మెడలో పుర్రెలు ఉన్న మాలతో అరివీర భయంకరంగా కనిపించే అవతారమే మహిషాసుర మర్దిని. అంటే పక్కవారిలోని అసురులను హరించటమే కాక తనలోని అసురులను చంపటమే మహిషాసుర మర్దిని అవతారం యొక్క అంతరార్థం. తనలో ఉన్న అసురులే ఏంటి? నేను, నాది, నేను మంచివాడినన్న అహంకారాల్ని ఎప్పటికీ దరిచేరకుండా త్రిశూలం చేయటమే మహిషాసుర మర్దిని యొక్క ఆధ్యాత్మిక రహస్యం. Thank you.